Power star Pawan Kalyan గారి OG సినిమా నుంచి కొత్త సాంగ్ వచ్చేసింది. పవన్ కళ్యాణ్ గారి సాంగ్ వచ్చిందంటే మనం ఎందుకు ఊరుకుంటాం? యూట్యూబ్లో రచ్చ రచ్చ లేపేస్తాం కదా. ఎందుకంటే అక్కడ ఉంది పవర్ స్టార్. ఆడెవడన్నా ఈడెవడన్నా మన అన్నకి ఎదురెవడన్నా? ఇక గుర్తుపెట్టుకోండి, అన్న ప్రతి నోరు మూచుకోవాలి, ఎత్తిన ప్రతి చెయ్యి దించుకోవాలి. ఎందుకంటే OG వస్తున్నాడు, తప్పుకోవాలి, అన్ని రికార్డులు మొత్తం తురిపేస్తాం. ఇంకా కొత్త మ్యాట్ అంటే కొత్త రికార్డు కూడా తెరిచి పెట్టుకుంటాం, ఆల్మోస్ట్ రికార్డు రాసేస్తాం. ఇప్పటి వరకు ఒక లెక్క, అన్నొచ్చాడు అన్నొచ్చాడంటే రికార్డులు కూడా శివాలెత్తిపోతాయి. ఆ రేంజ్లో ఉంది భయ్యా ఓజిఎస్ గంభీర సాంగ్. ఇక ప్రతి ఒక్క హీరో చాపేసుకొని పండుకోవాల్సిందే. అక్కడ ఫామ్లోకి వచ్చిన పవన్ కళ్యాణ్ గారు మామూలు ఉండదు భయ్యా. ఈసారి ఓజిఎస్ గంభీరతో అన్ని రికార్డులు శివాలెత్తి శవాలు కావాల్సిందే. అమ్మన్ ఈ సినిమాకి ఇచ్చిన మ్యూజిక్ వింటుంటే నేనైతే అస్సలు ఆ ట్రాన్స్లో ఉండిపోయాను. ఇప్పటికీ ఆ మ్యూజిక్ మైండ్లోంచి పోవట్లేదు. ఏం తాగి కొట్టాడు కానీ ఈ సినిమాకు అస్సలు వేరే వైబ్ అయితే వచ్చేసింది. ఇంకా రికార్డ్స్ మొత్తం క్లాప్స్. సో మొత్తానికైతే మీకు కూడా ఇదే ఫీల్ ఉందా? కామెంట్ చేయండి, లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు యొక్క ఓజిఎస్ గంభీర సినిమా వస్తుంది, బుక్ చేసుకున్న టికెట్ చూడండి థియేటర్లో. ఓజిఎస్ గంభీర గ్యాంగ్ గ్యాంగ్.